Dharmapuri Lakshmana Swamy దైవక్షేత్రం లోపల ధర్మపురి నియోజకవర్గ ప్రజలు నన్ను ఆశీర్వదించి ఇక్కడ ఓటర్లంతా లక్ష్మణ్ కుమార్ను ఒకసారి అవకాశం ఇద్దామని చెప్పి నన్ను ఆశీర్వదించే సందర్భం లోపల అనేక సమస్యలు, అంటే రెండు వేల తొమ్మిది నుంచి ఓడినా గెలిచిన ప్రజల మధ్యలో ఉన్నటువంటి నాకు శ్రీ లక్ష్మణ స్వామి గారి సాంస్కృతిక ఆంధ్ర కళాశాల, నైట్ ఓరియంటల్ కళాశాల గత కొన్ని సంవత్సరాలకెళ్ళి ఇది ఆర్థికంగా ఏదైతే టీచింగ్ స్టాఫ్ లేక మూతపడిపోయింది. ఇక్కడ ఉన్నటువంటి ఈ కళాశాలలో చదువుకున్నటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నతమైనటువంటి తెలుగు పండితులైనారు. దేశంలో అత్యంతమైనటువంటి రాష్ట్రపతి గౌరవ రాష్ట్రపతి గారితో అవార్డ్స్ కూడా తీసుకున్నారు. ఇక్కడ మారుమూల ప్రాంతం ఆదిలాబాద్ ప్రాంతం నుంచి ఎంతోమంది విద్యార్థులు టెన్త్ ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత టెన్త్ అయిపోయిన తర్వాత ఇంటర్మీడియట్ అయినాక ఈ నైట్ ఓరియంటల్ కళాశాలలో చదువుకొని వాళ్ళు ఎగ్జామ్ అటెండ్ అయిన వెంటనే వారి ప్రభుత్వ ఉద్యోగాలు రావడం జరిగింది. అట్లా కొన్ని వేల మందిని ఈ సరస్వతి తల్లి నిలయం, ఈ శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆ దేవుడు దైవ దైవ ఆ భగవంతుడి యొక్క పేరు మీద ఉన్నటువంటి ఆ యొక్క కళాశాల మూతపడడం నాకు కొంచెం బాధ అనిపించింది ఇక్కడ. ఎందుకంటే ప్రజలతో ఎన్నుకోబడ్డప్పుడు ప్రజలకు అవసరాలు ఏంది అనే విషయం లోపల మనకు ప్రత్యేకమైన శ్రద్ధ ఉండాలి. ఎందుకంటే ప్రజలు మనకు ఓట్లేసి ఎందుకు గెలిపించినారు మనల్ని, ప్రజల మినిమం అవసరాలు ఏంది, ప్రజల కష్టాలు ఏంది అనే విషయం లోపల ఒక ప్రజలతో ఎన్నుకోబడ్డ ప్రజాప్రతినిధిగా మనం ఆ యొక్క ప్రయత్నం లోపల, ఆ సమస్య ప్రయత్నం లోపల మనము నూటి శాతం నిజాయితీగా మనం పనిచేయాలి. మన దానిలో భాగంగా ఈ కళాశాల ఓరియంట్ కళాశాల విషయం లోపల పెద్దలు సూర్యారావు గారు కూడా నాకు రెండు సార్లు ఫోన్ చేసి మాట్లాడడం జరిగింది. నాకు ఉత్తరం కూడా రాసి పంపించినారు. నిత్యం ఇక్కడ ఉన్నటువంటి స్థానిక కాంగ్రెస్ పార్టీ మా కుటుంబ సభ్యులు ఎప్పుడు కూడా అన్నా మన ధర్మపురి నియోజకవర్గానికి, ధర్మపురి ప్రాంతానికి అనేక విషయంలో కూడా ఎన్నికల్లో కూడా వాగ్దానాలు ఇచ్చినాం. దానిలో నైట్ ఓరియంటల్ ఏదైతే కళాశాల కూడా ఉందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈ యొక్క కళాశాలకు సంబంధించిన సెక్రటరీ ఏదైతే రామకృష్ణ గారు కూడా నాకు చెప్పడం జరిగింది. సరే, ఏదేమైనా కూడా ఇక్కడ ఈ ఈ యొక్క కళాశాల తెరిపించే విషయం లోపల గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పెద్దలు రేవంత్ రెడ్డి గారు, ముఖ్యంగా ఈ జిల్లాకు సంబంధించిన IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు గారు, ముఖ్యమంత్రి కార్యాలయంలో ఉన్నటువంటి పెద్దలు special secretary for higher education వేముల శ్రీనివాస్ గారు ఐఏఎస్ ఆఫీసర్ గారు, అదేవిధంగా higher education principal secretary Burra Venkateswarlu గారు, ముఖ్యంగా గౌరవనీయులు IT శాఖ మాత్యులు, మాకు అన్ని విధాల అండగా ఉన్న శ్రీధర్ బాబు గారి యొక్క సతీమణి గారు గౌరవనీయులు శైలజ అయ్యర్ గారు, వారు ప్రిన్సిపల్ సెక్రటరీ. దీనికి జీవో ఇచ్చే విషయంలో కూడా ఒక మధ్యలో కొంతమంది అధికారులు సెక్రటరీలో ఎట్లా ఉంటారంటే ఒక కన్ఫ్యూజ్ క్రియేట్ చేసేస్తారు. దాన్ని కన్ఫ్యూజ్ చేసి ఇక్కడ మనం పంపించిన కాగితాలన్నిటికీ ఏదో రిప్లై ఇచ్చి పంపించే పరిస్థితి వస్తే నేను నేరుగా ముఖ్యమంత్రి గారు ఒకటే మాట్లాడిన, గౌరవ ముఖ్యమంత్రి గారు, నేను ఒక కుటుంబ సభ్యులుగా అన్న అంట, అన్న భవిష్యత్తులో నాకు ఏం ప్రమోషన్ ఇవ్వ ప్రాప్తి ఇస్తుంది మీరు ఇస్తున్నా తెలియదు, కానీ నా ధర్మపురి ప్రజలు నా మీద ఎంతో నమ్మకంతో నాకు ఓట్లు వేసి నన్ను గెలిపించింది అన్న. ఒక ఐదారు అంశాలు దాంట్లో ఈ నైట్ కళాశాలకు సంబంధించినటువంటి అంశం ఉంది. ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ప్రసిద్ధి పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. రాజరాజేశ్వర వేములవాడ రాజరాజేశ్వర దేవస్థానం, యాదాద్రి దేవస్థానం, కొండగట్టు ఆంజనేయ స్వామి, మన లక్ష్మణ స్వామి దేవాలయం నుంచి ఆ అవుట్ సోర్సింగ్ టీచింగ్ స్టాఫ్ ఏదైతుందో జిల్లా కలెక్టర్ వారి ద్వారా ఏజెన్సీ ఫిక్సేషన్ చేసి ఈ టెంపుల్ నుంచి ఆర్థికంగా ఎంతైతే సంవత్సరానికి ఎంతైతే జీతాలు ఇస్తారో ఆ శాలరీస్ వాళ్ళతో ఇచ్చే విధంగా ఆదేశాలు ఇవ్వాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. ముఖ్యమంత్రి గారు వెంటనే స్పెషల్ సెక్రటరీ వేముల శ్రీనివాస్ గారు పిలిచి మన విప్ గారు లక్ష్మణ్ కుమార్ చెప్పినటువంటి పని తక్షణమే చేయాలని చెప్పేసి వారు మౌలికమైన ఆదేశాలు ఇచ్చినారు. అంటే ఒక కాగితం వెనుక సంబంధించిన ఒకటి విప్పుగా ఉండి నేను ఒక గవర్నమెంట్లో ఒక రాష్ట్ర సహాయ మంత్రిగా హోదాలో ఉన్నప్పటికీ ప్రతి ఒక్క ఐఏఎస్ ఆఫీసర్ దగ్గర వ్యక్తిగతంగా నేను పోవడం జరిగింది టేబుల్ దగ్గరికి. నా ప్రజలు నా మీద నమ్మకంతో ఓట్లేసినారు. నా మొదటి మెట్టు ఇది. ఆ దైవ లక్ష్మణ స్వామి యొక్క పేరు మీద నైట్ ఓరియంటల్ కళాశాలను తెరిపించడం లోపల నా బాధ్యత అని చెప్పేసి ఈరోజు జీవోలు కూడా చాలా క్లారిటీగా క్లియర్గా రాసినారు. ఎక్కడ కూడా లాస్ట్ ఫోర్త్ వేరా మన ప్రెస్ మిత్రులందరూ కూడా, అంటే నేను కరస్పాండ్ చేసినటువంటి లెటర్లు ఇక్కడ ఏదైతే అన్ని నేను ప్రతి ఒక్క కాగితం సంబంధించినటువంటి లెటర్లు అన్నీ కూడా ఉన్నాయి దీంట్లో. నా అన్ని కూడా ఈ సెట్ మొత్తం ఇస్తా. ముఖ్యంగా జిల్లా కలెక్టర్ గారు, నూతనంగా వచ్చిన జిల్లా కలెక్టర్ గారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. వారు చెప్పిన వెంటనే మొన్న ఈరోజు నేను గురువారం శుక్రవారం సోమవారం పొద్దున వారు అడిగిన వెంటనే వారు కూడా ఉత్తరం రాసినారు. ఇక్కడ ఈ యొక్క ఓరియంటల్ కళాశాల, నైట్ కళాశాల ఏదైతే ఉందో తెలుగు పండితులు ఎంతోమంది ఇక్కడ బోధన తీసుకొని ప్రపంచంలో ఉన్నతమైన విలువ ఉన్నతమైన స్థానంలో ఉన్నారని చెప్పి వారు కూడా ఒక రిపోర్ట్ పంపించడం జరిగింది. అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, IT శాఖ మాత్యులు, జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా ముఖ్యమంత్రి కార్యాలయం ఉన్నటువంటి ఐఏఎస్ ఆఫీసర్స్ అందరూ కూడా సహకరించడం వల్ల ఈరోజు తిరిగి ఈ నైట్ కళాశాల సంబంధించిన జీవోను చాలా క్లియర్గా ఈ సంబంధించినటువంటి ఫోర్త్ కాలంలో క్లియర్గా రాసినారు. ఏమనంటే Director of Endowments Department Hyderabad shall take the necessary action for the allocations of funds amounting the thirty two lakhs per annum for the available funds to any of the temples maintain above towards the payment of the salaries outsourcing staff Sri Lakshmi Narasimha Samskrita Andhra Kalashala Dharmapuri Jagtial district. It's very clear G O. ఇంత క్లారిటీగా ఇంత క్లారిటీ ఎందుకు క్లియర్ జీవో తీసుకొచ్చినానంటే, నేను ఒక శాసనసభ్యుడిగా ప్రజలు ఓట్లు వేసినారు. నా ధర్మపురి ప్రజలకు ఇచ్చేటువంటి ఏదైతే పని ఉందో చాలా క్లియర్గా పనిచేయాలి. ఈ విధంగా జీవో తీసుకొచ్చినాను. ఇంకా దీని తర్వాత ఈ ప్రాంతానికి సంబంధించిన అనేక సమస్యల విషయంలో కూడా ఇక్కడ ప్రజల యొక్క ఏదైతే నా మీద నమ్మకంతో నా నన్ను మా లక్ష్మణ్ కుమార్ అని చెప్పి ఏ విధంగా నమ్ముతున్నారో ఆ లక్ష్మణ స్వామి దయ నా మీద, మా పాత్రికేయ మిత్రుల యొక్క సహకారం నాకు ఉండాలి. ఈ విధంగా మీరు ప్రోత్సహించే విధంగా ప్రతి అంశాన్ని నా దృష్టికి తీసుకొచ్చిన మేము ఇచ్చిన మాట నూటికి నూరు శాతం నేను లక్ష్మణ్ కుమార్ గారు నా వైపు నుంచి చిన్న లోపం ఉండదండి. నేను దేవు భగవంతుని కోరుకునేది ఒకటే కోరుకుంటా, భగవంతుడా ఈరోజు ఈ బంగ్లా ఉన్నది ప్రజలు ఓట్లేస్తే ప్రజలు ఇచ్చినటువంటి ఇల్లు నాది. నేను చాలా చిన్న కుటుంబం కలిసి వచ్చిన వాడిని. పదిహేను సంవత్సరాలు ఒకటే జెండా పట్టుకొని ఒకటే పార్టీ పట్టుకొని ఎన్నో అవమానాలు భరించినాం, ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నాం, ఎన్నో కేసులు ఎదుర్కొన్నాం, ఎంతో అవహేళన ఎదుర్కొన్నాం. మమ్మల్ని చూసి కొంతమంది పారిపోయింది మాత్రం మాట్లాడడానికి భయపడి. అలాంటి సందర్భం కలిగి వచ్చినటువంటి నాకు ఈ బంగ్లా ఇచ్చింది, ఇంతమంది పిఎల్ ఇచ్చింది, ఇంతమంది వర్కర్లు ఇచ్చి గన్మెన్లు ఇచ్చింది అంటే ధర్మపురి ప్రజలు ఇచ్చినటువంటి దయ తప్ప ఏ రోజు కూడా మా గొప్పతనం మేము అనుకోము. మరి ఆ దయ ఆ నమ్మకాన్ని మేము నిలుపుకోవాలంటే ప్రజలకు మంచి చేసినప్పుడే ఆ నాయకునికి ఆ గౌరవం దక్కుతుంది తప్ప ఏదో మనం అంటే లోపల ఒక మూడు మనసు పెట్టుకొని మీదికి ఒక మాట్లాడే నేచర్ ఉండి అంతా నేనే, నేను తప్ప ఇక్కడ ఏ లేదు అని నేను లేదా నేనే ధర్మరాజు అనే విధంగానే కాకుండా నేను ప్రాక్టికల్గా ఒకటే విషయం చెప్పదలుచుకున్నా మా పాత్రికేయ మిత్రుల ద్వారా. ఈరోజు ఈ యొక్క కళాశాల తెరిపించే విషయంలో పట గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, IT శాఖ మంత్రులు శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా ఈ మన జిల్లా కలెక్టర్ గారు, ఎందుకంటే రేపు జిల్లా కలెక్టర్ గారు కూడా మూడు నాలుగు రోజుల పాటు కళాశాల విజిట్ కోసం వస్తారు. ప్రత్యేకంగా మా పాత్రికేయ మిత్రులందరినీ మనవి చేసుకుంటారు. నా ఏసీటీపీ నిధుల ద్వారా కూడా ఒక ఐదు లక్షల రూపాయలు ఆ కళాశాలకు సంబంధించినటువంటి ఏదైతే మౌలికంగా ఏదైతే తలుపులు లేకపోయినా, గోడలు రిపేర్స్ ఉన్నా కూడా, ఇంకా శానిటేషన్ సంబంధించిన ఇబ్బంది ఉన్నా ఎంబడే అవన్నీ కూడా రేపటి నుంచే మా డి గారికి మా పిఆర్ డిపార్ట్మెంట్ ఆదేశాలు ఇచ్చిన వారు రేపటి నుంచి ఎల్లుండి నుంచి ఆ పనులు కూడా మొదలు పెడతారనే విషయాన్ని మరొకసారి తెలియజేసుకుంటూ మా మిత్రులందరూ కూడా మనం చేసుకుంటాం, మా పాత్రికేయ మిత్రులందరూ ఏదైతే ఎన్నికల్లో పూట మేము ఇచ్చినటువంటి వాగ్దానాలు ఈ ధర్మపురి లక్ష్మణ స్వామి క్షేత్రంలో కూడా ఒక డిగ్రీ కళాశాల, భవిష్యత్తులో ఒక పాలిటెక్నిక్ కళాశాల, ఒక ఐటీఐ కళాశాల, ఒక బస్ డిపో ధర్మపురి లక్ష్మీనరసింహ క్షేత్రానికి, ఇక్కడ ఆరు మండలాలను నూట నలభై నలభై గ్రామాలకు సాగునీరు, తాగునీరు, అనేక సమస్యలు ప్రజలకు సంబంధించినటువంటి. ఇక్కడ ఎంత బాధాకరమైతే ఒక రెవెన్యూ డివిజన్ లేదండి మనకు. పక్కన కోరుట్లకు రెండు రెవెన్యూ డివిజన్ ఉంటే మనకు రెవెన్యూ డివిజన్ ఉండదు. పది సంవత్సరాలు రాజ్యం వెళ్తారు, నేనే రాజును నేనే మంత్రినని. ఏమైంది? నేను శాసనసభ్యుడిగా చెప్తున్న ప్రజలతో ఎన్నుకోబడ్డ ఒక మీ అందరి దయతో ఉన్న ఏ ఏ ఒక్క ఆఫీసర్ కానీ ప్రజలతో ఎన్నుకోబడ్డ ఒక నాయకుడు డైరెక్ట్గా పోతే ఎమ్మెల్యే దాని మీద చలనం వస్తుంది, దాని మీద కదలిక వస్తుంది, దాని మీద రిప్లై ఇస్తారు. నాకు బా అది బాధ అనిపించింది. ఒక ప్రభుత్వ చీఫ్ విప్గా ఉండి, ఒక మంత్రిగా ఉండి పది సంవత్సరాలు రాష్ట్ర ఈ ప్రాంతమంతా నేనే రాజు నేనే మంత్రి అన్నటువంటి ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ నాయకత్వం, టీఆర్ఎస్ పార్టీ నాయకులు ఈ యొక్క ఇలాంటి అనేక సమస్యలు ఇక్కడ ఉంటే ఎందుకు దీన్ని వీళ్ళు ఫాలోఅప్ చేయలేకపోయింది, ఎందుకు ధర్మపురి ప్రజలకు మేలు జరిగే కార్యక్రమాల ఆలోచన ముందుకు పోలేదని చెప్పేసి ఒక దశలో బాధ అనిపిస్తుంది. సరే, ఏదేమైనా కూడా మా గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి నేతృత్వం లోపల మొన్న మీ అందరికీ తెలుసు రాజారాంపల్లిలో జరిగిన పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా కూడా నేను ధర్మపురి లక్ష్మీనరసింహ ప్రాంతానికి సంబంధించినటువంటి ఈ ప్రజల యొక్క సమస్యలే వారు ముందు పెట్టడం జరిగింది. నేను ఈ రోజు వరకు కూడా మొన్న కూడా జీవన్ రెడ్డి గారి ద్వారా ఢిల్లీ పోయినప్పుడు కూడా నాకేదో మంత్రి పదవి కావాలని, నాకు పీసీసీ అధ్యక్షుడు పదవి కావాలని నిన్న నేను ఒకటే అడిగాను మా ముఖ్యమంత్రి గారిని. ఆ రోజు బ్రేక్ఫాస్ట్ ముఖ్యమంత్రితో బ్రేక్ఫాస్ట్ చేసినా కూడా అన్న నేను ఇట్లా ఇప్పుడు అన్న నేను చాలా ప్రామిసెస్ చేసిన అన్న అంటే, లక్ష్మణ్ నీకు ఎందుకు నీకు అయిపోయింది నైట్ కలర్ అయిపోయిందని భుజం మీద ఒకటి తట్టిందని నేను చెప్పనియాలి. నీకెందుకు నిన్న అనుకుంటా అంటే నాకు నా ప్రా నాకేంటంటే ఒకటే సార్, మీకు మా పాత్రిక మిత్రులు వచ్చినాం, మేము ఒక రిజర్వ్ కాన్స్టిట్యూన్సీకి వచ్చిన వాళ్ళం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పుణ్యమా అంటూ ఈరోజు మీ కుర్చీలో కూర్చున్నాం. రేపు రీఆర్గనైజేషన్ అయిపోయి మేము పోయిన తర్వాత పలాల లక్ష్మణ్ కుమారు పాపం కష్టపడేటువంటి వర్గానికి వచ్చిన మా ప్రాంత ప్రజలకు ఇది మేలు చేసిన ప్రజలకు మనసులో ఉండాలని తప్ప నేనేదో మొత్తం నేనే చేస్తాను కాదు, మీ అందరి సహకారం ఉంటే నేను చేయగలుగుతా, ఆ లక్ష్మణ్ స్వామి దయ ఉంటే నేను చేయగలుగుతా, మీ యొక్క కోఆపరేషన్ చేయగలుగుతా. నా వైపు నుంచి కూడా పొరపాటు ఉన్నా కూడా మీరు ఏం చెప్పినా సరి చేసుకుంటా. ఇలా నేను గెలిచిన కాంచి ఇదే ఇంట్లో ప్రభుత్వం నిలయంలో మీకు మీ ఇంట్లోనే నేను ఉంటున్నా, మీకు అందుబాటులో వా నేను వారంలో మూడు రోజులు నాలుగు రోజులు ప్రజలకు అందుబాటులో ఉంటున్నా. దయచేసి మరొక్కసారి ఇంత మంచి ఒక దైవ క్షేత్రానికి సంబంధించిన కళాశాలను తిరిగి తెరిపించే విషయం లోపల ప్రతి ఒక్కరు కూడా నాకు వెనుక నుండి వెన్నుండి నాకు అన్నాను ఖచ్చితంగా తేవాలని చెప్పేసి నాకు చెప్పినట్టు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా నేను వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మరొక్కసారి గౌరవ ముఖ్యమంత్రి గారికి, IT శాఖ మంత్రులు గారికి, అదే సంబంధించినటువంటి ఐఏఎస్ ముఖ్యమంత్రి గారి పేషీలో ఉన్నటువంటి ఐఏఎస్ ఆఫీసర్స్ అందరికీ, మన జిల్లా కలెక్టర్ గారికి మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ దానికి సంబంధించినటువంటి ఏదైతే బిల్డింగ్ మరమ్మతుల విషయంలో కూడా ఐదు లక్షల రూపాయలు కూడా తక్షణమే మంజూరు చేస్తున్న విషయాన్ని మా పాత్రికేయ మిత్రుల ద్వారా తెలియజేస్తున్నా.